నమస్కారం సార్ నిన్న మొన్న రెండు రోజుల పాటు మా సాయన్న అటు డీకే కాలేజీ పోయి ఒక పక్క పెద్దలు రాజకీయ అపర చాణుకుడు అయినటువంటి నెల్లూరు జిల్లా పార్టీ అధ్యక్షుడు చంద్రశేఖర్ రెడ్డి గారు ఒకవైపు మరొకొక్క జనసేన పార్టీ జిల్లా అధ్యక్షుడిగా పనిచేసి ఈ మధ్య మా సాయన పక్కన చేరిన మనుక్లాంగ్రెడ్డిని మరో పెట్టుకొని మొన్న టీకే కాలేజ్ దాడా అదేవిధంగా నిన్న ఆయన క్యాంపు కార్యాలయంలో కొన్ని విషయాలు మాట్లాడడం జరిగింది ఒక్కొక్క దానికి సంబంధించి మీ ద్వారా ప్రజలకి తెలియజేయాలని చెప్పి ఈ రోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది నారాయణ పట్టాభిరామరెడ్డికి ఏమిటి అధికారులు దుర్మార్గంగా వ్యవహరిస్తున్నారు పక్షపాత ధోరణితో వ్యవహరిస్తున్నారు నగర నియోజకవర్గానికి రిటర్నింగ్ ఆఫీసర్ అయినటువంటి మున్సిపల్ కమిషనర్ వికాస్ పర్మత్ గారు ఏకపక్షంగా వ్యవహరిస్తున్నారు మేము కంప్లైంట్ పెట్టినా చర్యలు తీసుకోలేదు మాట్లాడడం జరిగింది నేను రౌడీ షీటర్ని కాదు ఏ కాదు ఇదే రూప్కుమార్ కదా ఇన్ని ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేసింది శక్తి సామర్థ్యాన్ని చూసే కదా కొండే ఎన్నికల్లో నిశ్చార్జిగా పెట్టింది ఇదే రూప్కుమార్ శక్తి సామర్థ్యాన్ని పెట్టింది ఇదే రూపు మా శక్తి సామర్థ్యాన్ని చూసే కదా కడప జిల్లాలో జగనన్న అన్న పార్లమెంటుకి పోటీ చేసినప్పుడు కమలాపురం నియోజకవర్గానికి తెలిసినట్లే మా మీ ద్వారా తెలియపరుస్తున్నా ఇటీవల కాలంలో నేను పుట్టిన నా ఊరు నేను పుట్టిన నా జిల్లా నేను పెరిగిన నా ఊరు నేను పెరిగిన నెల్లూరుకి ప్రత్యేక మేనిఫెస్టో అసలు నెల్లూరు జిల్లానే నెల్లూరు పార్లమెంట్ సుందరంగా తీర్చిదిద్దుతా బ్రహ్మాండంగా తీర్చిదిద్దుతా దీనికి ఒక ప్రత్యేక మేనిఫెస్టో రూపొందించానని చెప్పి మీ ద్వారానే మీడియా ద్వారానే ప్రజలందరికీ తెలియజేసిన సందర్భం మనం చూసాం జిల్లా సంఘం దేవుడు పార్లమెంట్ సంఘం దేవుడు నువ్వు పుట్టి నువ్వు పెరిగిన తాళ్ళపూడి గ్రామం నువ్వు పుట్టి నువ్వు పెరిగిన తాళ్ళపూడి గ్రామం ముత్తుకూరు మండలం చర్వేపల్లి నియోజకవర్గంలో తాళపూడి గ్రామంలో ఈ రోజుకి కూడా రెండు వేల పద్దెనిమిదవ సంవత్సరం అప్పుడు రాజ్యం సభ్యుడిగా ఉన్నావు అపర చాడుతుడు రాజకీయ దురంధుడు పర్వతరెడ్డి చంద్రశేఖరెడ్డి గారు చెప్పారో లేదో మాకు తెలియదు పాపం చెన్నారెడ్డి మరుధనాథ్ రెడ్డి గారు మీకు చెప్పేదో మాకు తెలియదు పట్టాభి గారు ఇండిపెండెంట్ అభ్యర్థి అయినటువంటి రవికుమార్ రెడ్డికి చీఫ్ ఎలక్షన్ ఏజెంట్ నేను మీకు ఆధారాలతో పాటిస్తూ ఉన్నా ఇది నేనేదో మీరు వెరిఫై చేసుకోవచ్చు వేమిరెడ్డి బట్టాభిరామిరెడ్డి అనే వ్యక్తి రవి కుమార్ రెడ్డి అనే ఇండిపెండెంట్ అభ్యర్థికి చీఫ్ ఎలక్షన్ ఏజెంట్ చీఫ్ ఎలక్షన్ ఏజెంట్ ఎన్నికల ప్రక్రియ జరిగే ఎక్కడికైనా సరే అభ్యర్థితో సరి సమానంగా పోవచ్చు ఈ పాటి కనీసపాటి పరిజ్ఞానం కూడా లేకుండా కనీసపాటి సమాచారం లేకుండా నీ పక్కన ఉన్నటువంటి నెల్లూరు జిల్లా రాజకీయ ధురంధరుడు చెప్పాడో కొత్తగా విడివిడి జ్ఞానం నేర్చుకున్నటువంటి మనుక్ రెడ్డి చెప్పాడు మాకైతే తెలియదు కానీ నీలాంటి స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి మాట్లాడవలసిన మాటలు కాదు వేమిరెడ్డి పట్టాభిరామిరెడ్డి ఇండిపెండెంట్ అభ్యర్థి చీఫ్ ఎలక్షన్ ఏజెంట్ మీడియా మిత్రులందరూ కూడా ఈ కాపీ ఇవ్వడం జరుగుతుంది ఒక్కసారి మాట్లాడే ముందు తెలుసుకొని మాట్లాడమని చెప్పి పెద్దలు మా సాయానికి మా సాయానికి మీ ద్వారా తెలియపరుచుతున్నా అనవసరంగా వచ్చాడు సంబంధం లేకుండా వచ్చాడు ఏదంటే అది మాట్లాడే ముందు అధికారులు మరీ ముఖ్యంగా ఎలక్షన్ జరిగేటప్పుడు ఆల్ ఇండియా సర్వీసెస్ అధికారులు ఏ ఒక్కరికి తుమ్ము కారు సాయనా నీకు ఇంకా పూర్తిగా తెలిసట్లే ప్రత్యక్ష రాజకీయాల్లో కొత్త కాబట్టి ఎవరంటే చెప్పిన మాటలు నమ్ముతున్నట్టున్నావు నువ్వు నమ్మబాక నెల్లూరు జిల్లా నాయకులు అసలే నమ్మబాక అసలే నమ్మబాక వాళ్ళ మాటలు నిజం లేదంటే అది మాట్లాడేసి పాప బాసు పాలు కాబాక అని చెప్పి ఈ సందర్భంగా మా సాయానికి తెలియపరుస్తుంది ఇకపోతే నిన్నటి రోజున రూప్ కుమార్ యాదవ్ రౌడీ షీటర్ ప్రజల్ని ఓటర్ అధికారుల్ భయప్రాంతులకు గురి చేస్తున్నాడు అధికారులకి ఎన్నికల అధికారులకి ఫిర్యాదు చేసినా చర్యలు తీసుకోవట్లేదు అని చెప్పి మాట్లాడాడు మా సాయన బాబు నా సాయన ఈ రౌడీషీటర్ రూప్ కుమార్ యాదవే కదా జగన్ అన్న పార్లమెంటు బై ఎలక్షన్ లో పోటీ చేస్తే కడప పార్లమెంటు పరిధిలోని కమలాపురం నియోజకవర్గానికి పనిచేసినటువంటి రూపుకుమార్ యాదవే కదా ఎన్నికల్లో కావచ్చు మూడు మున్సిపల్ ఎన్నికల్లో కావచ్చు గూడూరు నియోజకవర్గానికి సంబంధించి తిరుపతి పార్లమెంటు బై ఎలక్షన్ లో గూడూరు నియోజకవర్గానికి సంబంధించి కావచ్చు స్థానిక సంస్థల ఎన్నికల్లో గూడూరు నియోజకవర్గ ఎన్నికలకి ప్రత్యేక పరిశీలకుండా రావచ్చు ఎర్రగొండపాలానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎన్నికల పరిశీలకుడుగా పనిచేసింది కొండేపి నియోజకవర్గానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఎన్నికల పరిశీలిగా పనిచేసింది ఈ రౌడీ శెట్టి నువ్వేదైతే ఆరోపిస్తున్నావో నేను రౌడీ శెట్టి అన్నా ఒక్క కేసు దాని నా మీద అడుగుతున్నా ఒక్క కేసు ఉన్నటువంటి మా అన్న అబ్బాయిని పెట్టిన కేసు తప్ప నా మీద ఏం కేసులు లేవు సాయనా నా మీద ఏం కేసులు లేవు బహుశా నీకు తెలిసినట్లే నేను రౌడీ షీట్ అన్ని కాదు ఏ షీట్ అన్ని కూడా కాదు ఇదే రూప్ కుమార్ యాదవే కదా ఇన్ని ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేసింది ఇదే రూప్ కుమార్ శక్తి సామర్థ్యాలు చూసే కదా మీరు కొట్టేందుకు నన్ను ఇన్ఛార్జ్ పెట్టింది ఇదే రూపకుమార్ శక్తి సామర్థ్యాలు చూసే కదా రమణ పాలన అబ్జర్వ్ గా పెట్టింది ఇదే రూపకుమార్ శక్తి సామర్థ్యాలు చూసే కదా కడప జిల్లాలో జగనన్న పార్లమెంట్ కి పోటీ చేసినప్పుడు కమలాపురం నియోజకవర్గానికి నేను ఇన్ఛార్జిగా ఉన్నాను అది నా శక్తి సామర్థ్యం చెప్పి పాప మా సాయనకి తెలిసినట్లే మా సాయనకి మీ ద్వారా తెలియపరుస్తున్నాను ఇకపోతే ఇటీవల కాలంలో నేను పుట్టిన నా ఊరు నేను పుట్టిన నా జిల్లా నేను పెరిగిన నా ఊరు నేను పెరిగిన నెల్లూరుకి ప్రత్యేక మేనిఫెస్టో అసలు నెల్లూరు జిల్లానే నెల్లూరు పార్లమెంట్ ని సుందరంగా తీర్చిదిద్దుతా బ్రహ్మాండంగా తీర్చిదిద్దుతా దీనికి ఒక ప్రత్యేక మేనిఫెస్టో రూపొందించానని చెప్పి మీ ద్వారానే మీడియా ద్వారానే ప్రజలందరికీ తెలియజేసే సందర్భం మనం చూసాం జిల్లా సంగతి నువ్వు పుట్టి నువ్వు పెరిగిన తాళ్ళపూడి గ్రామం నువ్వు పుట్టి నువ్వు పెరిగిన తాళ్లపూడి గ్రామం మండలం ముస్వేపల్లి నియోజకవర్గంలో తాళ్ళపూడి కూడా రెండు వేల పద్దెనిమిదో సంవత్సరం అప్పుడు నువ్వు రాజ్యం సభ్యుడుగా ఉన్నావు మా నాయకుడు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి వాటర్ ప్లాంట్ పెట్టాడు నేను వేగంగా మాట్లాడడం కదా ఆధారంతో పాటిస్తున్నా

ఎవరైనా నేరుగా ఇక్కడ నుంచి కరెక్ట్గా పదిహేను నిమిషాలు తాళ్ళపూడి గ్రామం మా సాయన పుట్టి మా సాయన పెరిగిన తాళ్ళపూడి గ్రామంలో ఇప్పటికి కూడా త్రాగు నీరు అందిస్తున్నది సురక్షితమైన త్రాగు నీరు అందిస్తున్నదే వేమిరెడ్డి ప్రభాకర రెడ్డి గారు కాలాన్ని పెడుతున్నారు కాలం చెప్పండి మా సాయమని ఈ రోజు పాడి నేరుగా విడియా మిత్రులు సొంత ఊరికి సొంత గ్రామానికి పుట్టుమిరిగిన ఊరికి చేయని పార్లమెంటు చేస్తా ప్రత్యేక మేనిఫెస్టో సాయ నెల్లూరు జిల్లా ప్రజలు చాలా చాలా విఘ్నైన ప్రజలు ఇంతకు ముందే నేను ఇది విశాఖపట్నం కాదు ఇది నెల్లూరు రాజకీయ చైతన్యం నిండుగా నిండుగా ఉన్నటువంటి నెల్లూరు మంచి తెలుసుకోమని చెప్పి తెలియజేస్తా ఇకపోతే ఈ మధ్యకాలంలో ముస్లిం మైనార్టీ ప్రాంతాలకు పోయి అనేక రకాల మాటలు మాట్లాడుతున్నాడు మా సాయన ఈరోజు చెప్తా ఉన్నా ఇదే మా సాయన రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరంలో ఆర్ఎస్ఎస్ చీఫ్ రాష్ట్రీయ స్వయం సేవక్ చీఫ్ మోహన్ భగవత్ గారిని కలిసి నీలాంటి నాయకుడి యొక్క ఆశీస్సులు నాకు ఉండాలా నీలాంటి నాయకుడి గైడెన్స్ లో నేను ముందుకు పోవాలని చెప్పి స్వయంగా చెప్పారు సాయన్న ఇది నేను నోటి మాట కాదు దానికి కూడా ఇస్తూ ఉన్నా మోహన్ భగవత్ గారిని కలిసినటువంటి చీఫ్ మోహన్ భగవత్ గారిని కలిసి మా సాయన్న కలిసి ఫోటో మీరు ఇప్పుడైనా ఎక్కడైనా చెక్ చేసుకోవచ్చు నేషనల్ మీడియా సంబంధించి ఆ రోజు వచ్చే వార్త డిసెంబర్ ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఒకటి సంవత్సరం రాజ్యసభ ఎంపీ అండ్ వైఎస్ఆర్సిపి లీడర్ విజయసాయి రెడ్డి మెట్ ఆర్ఎస్ఎస్ చీఫ్ మోహన్ భగవత్ హ్యాడ్ ద వండర్ఫుల్ ఆపర్చునిటీ ఆఫ్ సీకింగ్ హిస్ బ్లెస్సింగ్స్ అండ్ లిజనింగ్ టు హిస్ వర్డ్స్ ఆఫ్ గైడెన్స్ రెడ్డి ట్విట్టర్ ఇది నేషనల్ మీడియాలో వచ్చిన వార్త ఇది పక్కన పెడదాం స్వయంగా మా సాయన ట్విట్టర్ ఇప్పుడు మీరు పోయి చెక్ చేసుకోవచ్చు సాయన ట్విట్టర్లో స్వయంగా మా సాయన ట్విట్టర్లో మీరు చెక్ చేసుకోవచ్చు इतवाजे हालर मीटिंग संदेश अनुसार का अपना राष्ट्रीय स्वयंसेवक डॉक्टर मोहन बब्बर जी टुडे डे 27th दिसंबर 2021 नर्साफुरम हैड डे वांडरबुल अवसर टुडे हैड डे वांडरबुल अवसर टुडे ऑफ सीके ऑफ सीके हिस ब्लेसिंग्स आइना आज सिसुल की स्कोरो ना को महत्तर అంటే నిజమే టు హిస్ వర్డ్స్ ఆఫ్ గైడెన్స్ ఇది నేను చెప్పే మాట కాదన్నా మీడియా మిత్రులు ఎవరైనా సరే చూడొచ్చు మైనార్టీ సోదరులారా నెల్లూరు పార్లమెంట్ పరిధిలో ఉన్న మైనార్టీ సోదరులారా ఒక్కసారి ఇప్పుడు అందరూ చదువుతూ ఉన్నారు ఆ సాయన ట్విట్టర్ ఓపెన్ చేస్తే క్లియర్ గా ఈ రోజు కూడా కనబడుతుంది ఆయన ఆశీస్సులో ఆయన గైడెన్స్ దొరకడం ఆయన అదృష్టంగా భావిస్తున్నా తప్పు కాదు

అర్థం చేసుకోండి మైనార్టీ సోదరులారా ఎవరు ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడతారో ఎవరు కప్పట నాటకాలు ఆడతారో ఆలోచన సాగించమని అడుగుతున్నా ఇవి నేను చెప్పే మాటలు కాదు స్వయంగా చెక్ చేసుకోవచ్చు విజయసాయి రెడ్డి గారి ట్విట్టర్ మా ట్విట్టర్ ఓపెన్ చేస్తే కనబడుతుంది మోహన్ భగవద్ గారి కనబడు తప్పని నేను చెప్పట్లా కానీ నిరలిస్తే మైనార్టీ ప్రాంతాలకు పోయి మాట్లాడేది పదాలు ఢిల్లీలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పార్లమెంటరీ పార్టీ అధ్యక్షుడిగా ఉంటూ ఏ రోజైనా అబ్దుల్ కలిసావా బుఖారి దువా చేయించుకున్నావా ఆలోచన సాగిచ్చులైనటువంటి నెల్లూరు పార్లమెంటు ప్రజల ఆలోచన సాగించండి మంచికి నీతికి నిజాయితీకి మారు పేరైనటువంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి వైపు ఉచిత వైద్యం ఉచిత విద్య అనేక రకాల ధార్మిక కార్యక్రమాలు కులమతాలు అతీతంగా చేసే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఒకవైపు తెల్ల నాలుగు ఐదు గంటలకు పోయి కబ్జా చేసేటటువంటి వేణుంబాకా ఎవరు కావాలో ఆలోచన సాగించమని అడుగుతున్నా నెల్లూరు పార్లమెంట్ గారు పది మందికి సహాయం చేసే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి కావాలా పది మంది ఆస్తులు కబ్జా చేసే వేణుంబాక విజయసాయి రెడ్డి కావాలా ఆలోచన సాగించమంటున్నాను నా మీద రౌడీ షీట్ నా మాటలు కాదు నేను చెప్పే ఈ మాటలు ఏ ఒక్కటి అవతారైనా నేను ఈ రోజు చేసినటువంటి మీ ముందు ప్రదర్శించినటువంటి మీ ముందు చూపించినటువంటి ఏ ఒక్క అంశం పొరపాటు అని చెప్పి మీరు చెప్పినా నేను నిరూపించిన తక్షణమే మరు నిమిషాలే రాజకీయాల నుంచి వదిలేసి నెల్లూరు జిల్లా వదిలేసి ఎన్నికల నాలుగు ముందే నేను నెల్లూరు వదిలిపెట్టి వెళ్ళిపోతానని చెప్పి ఈ సందర్భంగా మీ ద్వారా తెలియజేస్తుంది ఇంకొక ఆయన మాట్లాడే పాపం ఆయన గురించి మాట్లాడాలంటేనే కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది పన్నెండు వందల మంది దిగేస్తున్నారు నారాయణ గారు తప్పున ఏదో పాపం అందరూ మాట్లాడుతున్నారు కదా అని మాట్లాడాల్సి వస్తున్నట్టుంది మా నేను ప్రసన్ననూస్తే మొట్టమొదటిసారి బాధేసింది ఏడు సార్లు ఎమ్మెల్యేగా మాజీ మంత్రి కల్పరెడ్డి శ్రీనివాసెడ్డి కుమార్ కామ్ గా పక్కన కూర్చోంటే మధ్యలో కూర్చొని సుదీర్ఘమైనటువంటి ప్రసంగం ఇచ్చాడు రాజకీయ దురంధుడు కొత్తగా నెల్లూరు రాజకీయాల్లో రాజకీయ దురంధుడు పర్వతరెడ్డి రెడ్డి రెడ్డి గారు పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారు అయ్యా చంద్రశేఖర్ రెడ్డి గారు సార్వత్రిక ఎన్నికలు ఇరవై వేల మంది ఓట్లేసే ఎన్నికలు కాదు అధికారాన్ని అడ్డం పెట్టుకొని దీవాలు మార్చుకొని దొంగ వాళ్ళు చేర్చుకొని చేసే ఎన్నికలు కావునాయనా ప్రత్యక్ష ఎన్నికలు ప్రజలతో సత్సంబంధాలు కలిగి వారితో మమేకమై పని చేసేటటువంటి ఎన్నికలు నాయన తెలుసుకో తెలుసుకోమని చెప్పి మా పర్వత రెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారికి తెలియజేస్తాం థ్యాంక్ యూ సార్ సార్ ఇప్పుడు మీరు గౌరవప్రదమైనటువంటి డిప్యూటీ మీరు హోదాలో ఉన్నారు ఎలాంటి కేసులో మీ కానీ ఆయన రవిటి షేటర్ని ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారు సార్ మీ అందరికీ తెలిసిందే నేను కంప్లైంట్ పెట్టడం ఎలక్షన్ కమిషన్ కింద ప్రజలకు తెలిసి చాలి నెల్లూరు జిల్లా ప్రజలకి మరీ ముఖ్యంగా నెల్లూరు నగర ప్రజలకి నేనేందో నాకు తెలుసు వారికి తెలుసు నేనేందో నాకు తెలుసు నాకు మొట్టమొదటి నుంచి ఒకటే అలవాటు ఎక్కడ పని చేసినా నిబద్ధతతో పనిచేస్తా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో దేవుల నుంచి మొన్నటి దాకా పనిచేసినా అలాగే పనిచేస్తా నేను ఓన్ చేసుకుంటా ఏదైనా కానీ ఏ ఎన్నికనైనా ఏ ఈ ఈరోజు అదే విధంగా పనిచేస్తా విజయసాయి రెడ్డి గారి లాంటి వ్యక్తి రాష్ట్రంలో నెంబర్ చూనే వ్యక్తి ఒక వ్యక్తి మాట్లాడే ముందు భాష బాడీ లాంగ్వేజ్ దాంట్లో వాస్తవ ఉందా లేదా అని తెలుసుకొని మాట్లాడాలి ఎవడో చెప్పాడని చెప్పి ఇప్పుడు నేను చెప్పే పట్టాలు రాజా మాట్లాడుతున్నాడు అండి ఇంకా అందుకంటే మూర్ఖత్వం మరొకటి లేదు ఎవడో చెప్తే మాట్లాడేస్తే అయితే మా సాయంకాల మంచి టీం ఉంది బ్రహ్మాండమైన టీం అద్భుతమైన టీం పెద్దలు చంద్రశేఖర్ రెడ్డి గారు కొడివైపు మరో పెద్దలు చెన్నారెడ్డి మరుకువంత్ రెడ్డి గారు ఎడమవైపు వైపు డీబీటీ అద్భుతమైనటువంటి యంత్రాంగం ఉంది ఖచ్చితంగా ఈ రాబో సార్వత్రిక ఎన్నికల్లో ఈ టీవీ యొక్క సమన్వయంతో మా సాయన బ్రహ్మాండంగా ఎన్నికలు చేయబోతున్న నమ్మకం పరిపూర్ణమైన నమ్మకం విశ్వాసం మా అందరికీ ఉందని చెప్పి మీకు సార్ ముఖ్యమంత్రి గారు మాట్లాడుతూ రాష్ట్రంలో ఎన్నికలు సజావులు జరిగే అవకాశాలు లేకుండా ఉన్నాయి మా ఇప్పుడు అధికారులు కూడా చాలా మందిని మారుస్తారని కూడా చెప్పి నేను నా స్థాయి ముఖ్యమంత్రి గారి గురించి మాట్లాడే స్థాయి కాదండి thank you